Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో గుజరాత్ టైటాన్స్ అద్భుత విజయాన్ని సాధించి ప్లే ఆఫ్స్కు అర్హత పొందింది. అయితే ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో జీటీ బలమైన ఆట తీరుతో రెండు వందల పరుగుల లక్ష్యాన్ని కూడా ఛేదించి విజయాన్ని అందుకుంది. ఈ విజయంతో జీటీ తన ఖాతాలో పద్దెనిమిది పాయింట్లను చేరవేసుకొని టోర్నమెంట్లో ప్లే ఆఫ్స్లోకి అడుగుపెట్టింది. గుజరాత్ టైటాన్స్ విజయం ఆర్సీబీకి అటు పంజాబ్ కింగ్స్ జట్లకు ఎంతో ప్రయోజనాన్ని అందించింది. జీటీ విజయంతో ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్ జట్లు కూడా తమ నెట్ రన్ రేట్ ఆధారంగా పదిహేడు పాయింట్లతో ప్లే ఆఫ్స్ రేస్లో కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ మూడు జట్లు టాప్ టూ స్థానాల కోసం పోటీ పడబోతున్నాయి. అయితే వాటికి మరో రెండు మ్యాచ్లు మిగిలిన్నాయి. మరోవైపు ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్ ఆశలను కొనసాగించాలంటే మిగిలిన రెండు మ్యాచ్లను తప్పనిసరిగా గెలవాల్సి ఉంది. ప్రస్తుతం వారి ఖాతాలో పద్నాలుగు పాయింట్లున్నాయి. మరో రెండు విజయాలతో వారు కూడా పద్దెనిమిది పాయింట్లకు చేరుకొని ప్లే ఆఫ్స్కు అర్హత పొందే అవకాశాన్ని సాధించగలుగుతుంది.